నమస్తే, welcome to our channel. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కడప జిల్లాలో పర్యటిస్తున్న సంగతి మనకు తెలిసిందే. మరి అరటి రైతులను కూడా ఆయన పరామర్శిస్తున్నారు. ఇదిలా ఉంటే కడప జిల్లాలోనే గన్ లైసెన్స్ న్యూస్ ఇప్పుడైతే బ్లాస్ట్ అయింది. అసలు ఈ గన్ లైసెన్స్ ఏంటి, మరో పక్క జగన్మోహన్ రెడ్డి గారు ఈ విజిట్ ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటు ప్రస్తుతం జూమ్ కాల్ లో అటెండ్ అయి ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
కూటమి ప్రభుత్వం రైతుల్ని ఆదుకోవట్లేదు. అసలు మొన్న చూసుకున్నట్లయితే మామిడి రైతులు, ఇప్పుడు అరటి రైతులు అందరూ మోసపోతున్నారు కూటమి ప్రభుత్వం చేతిలో అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అరటి రైతులను పరామర్శించడానికి కడప పర్యటన పెట్టుకున్న సంగతి తెలిసిందే సార్. మొత్తం మూడు రోజుల పర్యటనలో మరి ఈ రోజు అరటి రైతులను పరామర్శిస్తున్నారు. ఇదిలా ఉంటే మరి కడప జిల్లాలో ఎడాపెడా గన్ లైసెన్స్ ని ఇచ్చేశారు వైసీపీ హయాంలో, ఏకంగా ఎనిమిది వందల యాభై నాలుగు మందికి ఇచ్చేశారని చెప్పి ఒక న్యూస్ అయితే బయటకు వచ్చింది. అందులో ఏకంగా రెండు వందల పైచిలుకు మందికి హత్యారోపణలు ఉన్నాయి, అయినా సరే నేర స్వభావం ఉన్నా సరే గన్ లైసెన్స్ ఇచ్చారనే వార్త కూడా హల్చల్ అవుతుంది సార్. మరి ఈ రెండింటిని ఏ విధంగా చూడాలి? ఈ రెండు కూడా ఇప్పుడు కడప డిస్టిక్ లో అవడమే ప్రస్తుతానికి చర్చనీయాంశంగా మారింది. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
అంటే జగన్మోహన్ రెడ్డి అరటి గెలలు పండించడం సంగతేమో కానీ గన్ లైసెన్సులు బాగా పండించాడా? ఇవాళ జగన్మోహన్ రెడ్డి అరటి రైతుల పరామర్శ, అదేవిధంగా మరి పత్రికల్లో కడప జిల్లాలో గన్ లైసెన్సుల మీద కథనాలు, ఈ రెండింటిని కంపేర్ చేస్తే మనం ఇప్పుడు ఒకటి జగన్మోహన్ రెడ్డి పర్యటన మనం ఎవరు కాదనం, అరటి రైతులను పరామర్శించడం మంచిదే, వాళ్ళకి న్యాయం చేయాలన్న డిమాండ్ మంచిదే. కానీ ఈ విషయం ఇక్కడ నువ్వు గమనించింది, నువ్వు చూసింది, అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడితే అది ఫలవంతం, సక్సెస్.
అవును సార్.
ఎందుకు ఈ పర్యటన? అంతకాడికి నువ్వు అసెంబ్లీకి వెళ్ళని కాడికి, అక్కడికి వెళ్ళి డిమాండ్ చేయని కాడికి ఇప్పుడు ఈ పర్యటనలో వేస్ట్ కదా.
అవును.
అంటే ఏంటి, నువ్వు ఈ సమస్య పరిష్కారం మీద నీకు చిత్తశుద్ధి లేదు. నిజంగా అరటి రైతులకు న్యాయం చేయాలన్న కోరికున్న నాయకుడు నువ్వైతే, నువ్వు చూసింది, నువ్వు విన్నది, నీకు తెలిసింది ఎక్కడికి వెళ్ళి మాట్లాడతావు?
అసెంబ్లీకి వెళ్ళి.
అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడతావు. అక్కడే అర్థం కావటంలా ఇతను ఏంటనమాట, హాఫ్ నాలెడ్జి లీడర్, ఇతనికి సగం మాత్రమే. అంటే ఏంటి, ఇది హాఫ్ టికెట్ అనమాట. ఎవరో ఈయన్ని విమర్శిస్తారు, రామనారాయణ రెడ్డి లేకపోతే ఆనం వెంకట అతను రమణారెడ్డి.
అవును.
ఇప్పుడు హాఫ్ టికెట్ పనులేంటి? మీరు ఒకటి నలభై శాతం ఓట్లు మీకు ఉన్నాయంటున్నారు. ఆ నలభై శాతం వాయిస్ నువ్వు ఎక్కడ వినిపిస్తున్నావు? ఇప్పుడు ఒకటి సరే, అరటి రైతులకు ప్రభుత్వం న్యాయం ప్రభుత్వం చేస్తుంది, ఏదో హెక్టార్కి యాభై వేలు ఇస్తామంటున్నారు, మరి పన్నెండు వందలు కొంటామంటున్నారు. మామిడి రైతుల్ని ఆదుకున్నది ఈ ప్రభుత్వమే, పొగాకు రైతుల్ని ఆదుకున్నది ఈ ప్రభుత్వమే, ఉల్లి రైతులు, లేకపోతే ఇప్పుడు రేపొద్దున అరటి రైతులు. రైతు ఎప్పుడు ఆవేదనలో ఉన్నా, నష్టంలో ఉన్నా, కష్టంలో ఉన్నా ఇవాళ మరి చంద్రబాబు ప్రభుత్వం వెంటుండి మరి పరామర్శిస్తోంది, పరిహారం అందిస్తోంది, సహాయం చేస్తోంది. ఈ పరిస్థితి జగన్మోహన్ రెడ్డి హయాంలో లేదు.
జగన్ జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం నుంచి ఏ చర్యలైనా మొదలవుతున్నటువంటి నేపథ్యంలో, యాక్షన్ తీసుకుంటున్నటువంటి నేపథ్యంలో ఇటువంటి పరామర్శలు పెట్టుకోవడం, ఈవెన్ మనం మామిడి రైతులను పరామర్శించడానికి వెళ్ళేటప్పుడు కూడా చూసాం.
అప్పుడు
అప్పటికి ఆల్రెడీ ప్రభుత్వం కొన్ని చర్యలు తీసుకుంది. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి పరామర్శలు చేయడం వెనకాల ఆంతర్యం ఏంటంటారు?
కేవలం ఓట్లు. అతను ఏంటంటే అతను రాజకీయం, అతను మళ్ళీ అధికారంలోకి రావాలన్న తాపత్రయం, ఈ దృష్టికోణమే తప్ప రైతు కోణం అనేది జగన్మోహన్ రెడ్డి దృష్టిలో లేదు అసలు. ఇప్పుడు ఏమంటాడు, నేను వచ్చాను కాబట్టి మామిడి రైతులకు రెండు వందల యాభై కోట్లు ఇచ్చింది అంటాడు, నేను వచ్చాను కాబట్టి పొగాకు రైతులకు మూడు వందల కోట్లు ఇచ్చింది అంటాడు. ఇచ్చారా లేదా? నువ్వు వస్తే ఇచ్చేదేంటి? నువ్వు వచ్చినా ఇస్తారు, రాకపోయినా ఇచ్చేవాడు. ఇచ్చే మనసున్నాడు, ఇవ్వాలన్న తపన ఉందా నీకు? అది ఉందా? ఉంటే నువ్వు ఇచ్చావా? నీ హయాంలో మామిడి రైతులకి నష్టం వస్తే ఏం చేశావు? సిండికేట్ చేశారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పల్ప్ ఇండస్ట్రీస్ అన్నీ కూడా మొత్తం ఆ రోజు దోచిపారేశారు. అక్కడ ఉన్నటువంటి పల్ప్ ఇండస్ట్రీ పరిశ్రమలన్నింటినీ కూడా సిండికేట్ చేసింది పెద్దిరెడ్డి అని కదా. మరి అప్పట్లో విమర్శలు పొగాకు రైతులైనా ఎవరైనా సరే. ఇప్పుడు నువ్వు అసలు రైతులు అంటే ఒకటి జగన్మోహన్ రెడ్డి ఎక్కడ పోగొట్టుకున్నానో అక్కడ ఎత్తుక్కుందామనా ఈ తాపత్రయం? రైతుల ఓట్లు మొన్న నాకు పడలేదు కాబట్టి ఇప్పుడు రైతుల ఓట్ల కోసం తిరుగుతున్నట్టుగా చూడాలా? ఇది తిరగటం ఎలా అవుద్ది? తిరిగింది నువ్వు అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడితే అప్పుడు నిన్ను నమ్ముతారు. ఇప్పుడు ఒకటి ఇక్కడ మనం తీసుకోవాల్సింది, మీరు అన్నారు అరటి గెలల సంగతి ఏమో కానీ గన్ లైసెన్సులు పంట బాగా పండించాడండి. ఎనిమిది వందల యాభై నాలుగు మందికో ఏమో గన్ లైసెన్సులు అంట ఒక కడప జిల్లా. అందులో ఇరవై ఐదు మంది పైన హత్య అభియోగాలు ఉన్నాయి. హంతకులు అంటే అందులో హత్య కేసుల్లో నిందితులు ఇరవై ఐదు మందికి గన్ లైసెన్సుల. అరటి గెలల పంట కాదు నువ్వు పండించింది, ఏది గన్ లైసెన్సుల పంట బాగా పండించావని ఇవాళ మనం స్పష్టంగా కనపడుతుంది కదా. అతను ఎవరు, ఒక పంచాయతీ కార్యదర్శికి కూడా గన్ లైసెన్స్ ఇచ్చాడంట. అతను అతను ఏంటి గురుమోహన్, అతను పంచాయతీ సెక్రటరీ, అతనికి లైసెన్స్ గన్ లైసెన్స్ ఎందుకు అంటే అడగనాడు పాపాత్ముడు అనమాట. అవినాష్ రెడ్డి రికమెండేషన్ ఎవరికి చేస్తే వాళ్ళకి గన్ లైసెన్స్. ఒకటి ఇక్కడ మనం తీసుకున్నట్లయితే పోలీస్ స్టేషన్ పై దాడి చేసినటువంటి వేంపల్లె జెడ్పీటీసీ ఎవరు, రవికుమార్ రెడ్డి, లేకపోతే అరాచక శక్తులుగా ముద్రపడ్డ రుద్ర భాస్కర్ రెడ్డి అంట, కామిశెట్టి సతీష్ కుమార్ అంట, పవన్ చంద్రారెడ్డి అంట, వీళ్ళందరికీ గన్ లైసెన్సులు.
అవును సార్.
హరినాథ్ రెడ్డి, వీరనాగిరెడ్డి, మురళీకృష్ణ, ఎనిమిది వందల యాభై నాలుగు మందికి ఉన్నాయంట ఒక కడప జిల్లాలో. గమ్మత్తు ఏంటో చెప్పమంటా, ఈ వివేక హత్య కేసులో అతను ఎవరు? భరత్ యాదవ్, అతనికి గన్ లైసెన్స్. అతను ఆ పడినే ఆ ఫ్రూట్ మార్కెట్ ఏదో ఉంటుంది అక్కడ, పూల అంగడి ఏదో ఉంటుంది అక్కడ, ఓ గందరగోళం చేశాడు, గన్ తీసుకొచ్చి భయపెట్టాడు. ఒకవైపు వీళ్ళ పైన విచారణలు జరుగుతున్నాయి, జైళ్ళకి వెళ్ళారు, అయినా కూడా అతను ఆ భరత్ యాదవ్ దాన్ని బట్టి బెదిరించి కాల్పులు జరిపాడు, ఒకటి చచ్చిపోయాడు. అంటే వీళ్ళు ఎలా గన్ లైసెన్సులు తీసుకుని ఏ విధంగా దుర్వినియోగం చేస్తున్నారనే దానికి నీకు నీకు వరుసనే లిస్టు కనుక చదివితే పులివెందుల మండలంలో ఎనభై నాలుగు గన్ లైసెన్స్, వేంపల్లిలో ముప్పై తొమ్మిది, సింహాద్రిపురంలో ఇరవై ఎనిమిది మంది, వేములలో పదకొండు, లింగాలలో ఎనిమిది, తొండూరులో ముగ్గురికి. లిస్టు నేను చెప్తాను, గన్ లైసెన్స్ లిస్ట్. ఇవన్నీ మీడియాలో వచ్చినాయే మనం చెప్తారు.
సార్ ఇక్కడ ఇంకో అంశం సార్, ఈ గన్ లైసెన్స్ ఇచ్చే దాంట్లో కూడా ఒక సామాజిక వర్గానికి చెందిన వాళ్ళకే ఎక్కువ గన్ లైసెన్స్ అని చెప్పి వచ్చినటువంటి కథనం కూడా విన్నాను. ఇందులో కూడా సామాజిక వర్గం ఏ ఏ విధంగా చూడాలి?
అతను ఎందులో చూడ చెప్పు, కులం కళ్ళతోనే అతను చూసేది దేన్నైనా, సమాజాన్నైనా లేకపోతే పరిపాలనైనా. మనం చూసాం పరిపాలన యంత్రాంగంలో మొత్తం చుట్టూ అందరిని ఎవరిని పెట్టుకున్నాడు? తన సామాజిక వర్గీయుల్ని, అది కూడా తన జిల్లా వాళ్ళనే.
సామాజిక వర్గం.
ఇప్పుడు ధనంజయ రెడ్డి అతన్ని తీసుకొచ్చి సీఎంఓలో ప్రిన్సిపల్ సెక్రటరీ చేశాడు. డీజీపీ కెసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డిని డీజీపీగా పెట్టాడు. లేకపోతే జవహర్ రెడ్డి ఆయన్నే ప్రభుత్వ ముఖ్య కార్యదర్శిగా చేసుకున్నాడు. sajjala ramakrishna reddy అతనే ప్రభుత్వ సలహాదారుగా పెట్టుకున్నాడు. మొత్తం అదే జిల్లా, మొత్తం అదే సామాజిక వర్గం. ముంచేశారు, జగన్ని ముంచేశారు. పైపెచ్చు ఆ సామాజిక వర్గమే ఆయన పైన రెబల్ అయింది, ఆయన పైన తిరగబడింది వాళ్లే. ఏది వాళ్లే బాధితులు కూడా. జగన్ బాధితులు ఎవరో కాదమ్మా, సొంత సామాజిక వర్గీయులే, రెడ్లే జగన్ బాధితులు. తిరగబడింది వాళ్ళంటూ ఎందుకంటున్నాను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎవరు, వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి ఎంత అవమానించారు వాళ్ళిద్దరిని, భార్యాభర్తల్ని. నిన్న కూడా మనం చూసాం కదా, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఏమన్నాడు ప్రశాంత్ రెడ్డిని ఉద్దేశించి, అందుకు కాదు గందరగోళమై ధ్వంసం చేశారు అతని ఇల్లు. అంటే ఇప్పటికీ అతని బుద్ధి మారిందా? ఇప్పుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎవరు, ఎంత అవమానించాడు, దారుణంగా అవమానించాడు. అతను వెళ్ళిపోయి తెలుగుదేశంలో చేరారు వీళ్ళందరూ. ఆనం రామనారాయణ రెడ్డి ఇన్నేళ్లుగా ఆ కుటుంబం రాజకీయం చేస్తుందమ్మా. అలాంటి ఆనం రామనారాయణ రెడ్డిని ఎంత అవమానించాడు. మాగుంట శ్రీనివాసులు రెడ్డి, అరే అరే మాగుంట శ్రీనివాసులు రెడ్డి, మాగుంట పద్మావతమ్మ, వాళ్ళ అన్న, రెండు జిల్లాలు, అటు ప్రకాశం జిల్లా ఇటు నెల్లూరు జిల్లా, రాజకీయం మారుస్తారు, అంతగా వాళ్ళు ప్రజాసేవలో మింగిలవుతారు. అట్లాంటి మాగుంట శ్రీనివాసులు రెడ్డిని పార్లమెంట్ సాక్షిగా అవమానించాడు. ఇతని చేతిలో అవమానాలు పొందనాళ్ళు ఎవరు?
పరాభవాలు చెందనాళ్ళు ఎవరు? అంటే ఒకటి దాని ఫలితం ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఈ పరిస్థితి అనమాట. ఇప్పుడు అరటి నిజంగా నువ్వు అరటి రైతుల మీద నీకు గనక చిత్తశుద్ధి ఉంటే ఆ రోజు నువ్వేదో పగలు తీశానంటున్నావు, కరోనా గురించి గుర్తు చేశాడు, నాకు వెంటనే టక్కుమని అనిపించింది.
అవును సార్.
కొన్నాడు, కొనలేదని నేను అన్నాను. కొన్న ఆ అరటిని ఏం చేశాడు? ఎందుకన్నా పనికొచ్చింది ఆ అరటి? అవి తీసుకొచ్చి రైతు బజార్లో బలవంతంగా అమ్మించారు. అమ్మిస్తే అదంతా పచ్చికాయ, ఎవడు తినేవాడు లేడు. వాళ్ళు రైతులు అక్కడ ఉన్నటువంటి ఆ వ్యాపారులు వాటిని తీసుకొచ్చి బయట పారేశారు. విజయవాడలో అదే ప్రహసనం, శ్రీకాకుళంలో అదే ప్రహసనం. ఈ మొత్తం పులివెందుల అరటే. అంటే ప్రభుత్వ ధనంతో అవన్నీ కొనిపించి కనీసం వాటిని వినియోగంలోకి తీసుకురాలేదు. తీసుకురాకబాగా ఒక చెత్తగా మారింది. ఆ చెత్తను శుభ్రం చేయడం ఒక పెద్ద ప్రళయం అయింది అప్పుడు. రైతు బజార్లో పోగేసినటువంటి అరటి గెలలు అది ఆ కొనుగోలు నువ్వు చేసింది. వాళ్ళ జగన్మోహన్ రెడ్డిని ఓడించిందే రైతులు కదా, కాపాడుతోంది హంతకులు అంటావా?
అంతే కదా సార్. మరి
జగన్ పాలన ఎవరు కోరుకోవాలి? రైతు కోరుకోవాలా లేకపోతే ఈ హంతకులు కోరుకోవాలా?
హంతకులే కోరుకుంటారు సార్.
మరి గన్ లైసెన్సులు కావాలంటే హంతకులకి మరి జగనే కావాలి కదా.
ఇన్ని గన్ లైసెన్స్ ఇవ్వడం, ఎడాపెడా ఇవ్వడం, దీ అసలు ycp మోటో ఏంటంటారు? బెదిరింపులు, భయపెట్టడం ధోరణి కోసమే ఇటువంటి గన్ లైసెన్స్ ఇచ్చారా? అసలు ఏ విధంగా చూడాలి? అది కూడా కడప వంటి ప్రాంతంలో సార్.
అంటే మరి ఆయన పేరులోనే గన్ ఉంది కదా, ఆయన కన్నా ముందు గన్నే వచ్చింది కదా. ఇది మనం చెప్పిన మాట కాదు. ఎవరు జగన్ కన్నా ముందు గన్ వచ్చుద్ది అన్నది ఎవరు?
రోజా సార్. రోజా సార్.
రోజా ఎవరు అన్నట్టున్నారు కదా, అప్పటి మంత్రి రోజా.
అవును.
జగన్ కన్నా గన్ ముందు వచ్చుద్దంటే ఇదే అనమాట. ఏది? గన్ లైసెన్సులు, గన్లు, గన్ పాలన జరిగిందమ్మా. అప్పుడేంటి పాయింట్ బ్లాంకే కదా. ఇప్పుడు గోరంట్ల మాధవ్ మరి కియా సీఈఓ అని ఎలా బెదిరించాడు? తలకిట పెట్టాడు. తలకిట్ట పెడితే ఏంటిది దీని అర్థం? పాయింట్ బ్లాంక్ తుపాకీయే కదా. మరి ఒక దెబ్బకి కియా పదమూడు ఇండస్ట్రీలు తమిళనాడు, కర్ణాటక వెళ్ళిపోయాయి, ఆక్సిలరీ ఇండస్ట్రీలు. ఇప్పుడు అతను ఎవరో విక్రాంత్ రెడ్డి నిన్నేదో కోర్టులో కూడా వేసాడంట.
అవును.
అంతకుముందు ఏదో క్వాష్ పిటిషన్ వేసుకున్నట్టున్నాడు, దాన్ని ఉపసంహరించుకుంటున్నానో ఏదో అన్నాడు. ఎవరైనా? జగన్ తమ్ముడు సుబ్బారెడ్డి కొడుకే కదా విక్రాంత్ రెడ్డి.
అవును. అవును.
Point blank.
KV రావు.
ఎవరైనా? కేవీ రావు, కాకినాడ సజ్జు, కాకినాడ పోర్టు, మూడు వేల ఆరు వందల కోట్ల షేర్లు. ఆ రోజు పరిపాలించింది జగన్ కాదమ్మా, ఆ రోజు పరిపాలించింది గన్. గన్ పాలన, గన్ కల్చర్, గన్ లైసెన్సులు. మళ్ళా కోరుకుంటారా ఈ రాష్ట్ర ప్రజలు? చెప్పండి చెప్పండి. మళ్ళా ఓట్లేస్తారా జగన్కి?
సమస్య
జగన్కి కనుక ఓటేస్తే గన్నే సమాధానం.
కల్చర్.
పాయింట్ బ్లాంక్ లో రేపొద్దున ఓట్లు ఎంచుకుంటాడు చూడు, ఏది ఓటర్లకు కూడా గన్ పెడతాడు, ఓటేస్తారా చస్తారా. మొత్తానికి చాలా గొప్ప నాయకుడు దొరికాడు. ప్రజల ప్రారబ్ధమా, రాష్ట్ర దౌర్భాగ్యమా, ఏమనుకోవాలా? అటు రైతుల దగ్గరికి వెళ్తావు, మొసలి కన్నీరు గారుస్తావు. అదేమంటే bhumana karunakar reddy నైల్ నదిలో మొసళ్ళెన్ని అంటాడు.
అవును. వర్షం.
నైలు నదిలో మొసళ్ళెన్ని కాదు, కడప జిల్లాలో గన్లెన్ని. ఇవాళ ఈ గన్ కల్చర్ పోవాలి, దీనిపైన హోమ్ మినిస్టర్ మేల్కోవాలి. అనిత, ఇప్పుడు ఈరోజు వచ్చిన కథనం ఏంటి, ఎనిమిది వందల యాభై నాలుగు మంది గన్ లైసెన్సులు ఉన్నాయి. ఇందాక నేను చెప్పాను, భరత్ యాదవ్, లేకపోతే ఈ రుద్రభాస్కర్ రెడ్డి, రకరకాల రవికుమార్ రెడ్డి, వచ్చినటువంటి ఈ పేర్లు, వీటన్నిటిపైన మరి విచారణ జరిపించాలి. యుద్ధ ప్రాతిపదికన అనర్హుల చేతుల్లో ఉన్నటువంటి గన్ లైసెన్సులను వెంటనే రద్దు చేయాలి. అది తెలుగుదేశం వాళ్ళైనా సరే, వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళైనా సరే. ఏంటి వీళ్ళు దేనికోసం ఈ గన్స్ అంటే బెదిరింపులక, కబ్జాలు చేయటానిక భూములు, అంటే కబ్జాలు చేయటానిక గనులు. ప్రాణ రక్షణ కోసం గన్ లైసెన్స్ ఇస్తే తప్పు లేదమ్మా, ప్రాణాలు తీయటానికి గన్ లైసెన్సులు ఇస్తుంటే ఎట్లా కుదురుద్ది?
అవును.
అంటే మీరు హత్యలు చేస్తారు, మళ్ళా మాకు ప్రాణహాని ఉందని అప్లై చేస్తారు, అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళు సిఫారసు చేస్తారు, ఇచ్చేస్తారా డీజీపీ? అప్పటి డీజీపీ కెసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి పైన, అప్పటి డీజీపీ గౌతమ్ సవాంగ్ ఈ ఇచ్చిన లైసెన్సుల పైన, వాళ్ళ యొక్క పాత్ర పైన కూడా విచారణ జరిపించాలి. హోమ్ మినిస్టర్ అనిత, ముఖ్యమంత్రి చంద్రబాబు, వాళ్ళ సాధారణ పరిపాలన శాఖ ఆయన చేతుల్లోనే ఉంటుంది, లేకపోతే డిప్యూటీ సీఎం Pawan Kalyan. ఇది వాళ్ళ ప్రజలు ఇచ్చిన తీర్పు. ఇది ఏంటి, మిమ్మల్ని ఎందుకు గెలిపించారు, మిమ్మల్ని ఎందుకు ముఖ్యమంత్రిగా చేసుకున్నారు? భద్రత కోసం, ప్రాణ భద్రత కోసం. ప్రజల ప్రాణాలకి అభద్రత కల్పించేటటువంటి గన్ లైసెన్సుల్ని తక్షణమే రద్దు చేయాలి.
చేయాలి.
పేదల ప్రాణాలకి భద్రత కల్పించాలి. ఆ బాధ్యత ప్రభుత్వానికి.
మరి ఈ గన్ కల్చర్ మారాలని తక్షణమే హోమ్ మినిస్టర్ అనిత గారు, అదే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ గన్ లైసెన్స్ లను రద్దు చేయాలని చెప్పి సార్ డిమాండ్ చేస్తారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.